హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే హోలీ పండగ రోజు అండి. అంటే మనకి పాల్గుణ పౌర్ణమి వచ్చింది కదా, ఆ రోజు వ్లాగ్ అండి. నేను మీ శ్రీలతని. Welcome back to our channel natural Srilatha. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ పొద్దున్న అయితే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈరోజు హాలిడే ఉంది కాబట్టి కొంచెం పూజ లేట్ అయినా పర్లేదు అనేసి మెల్లగా చేసుకుంటున్నాను. ఇప్పుడే సూర్యుడు ఇప్పుడిప్పుడే వస్తుండు. చూసారు కదా వెదర్ ఎంత బాగుందో. అమ్మవారి కోసం అయితే రోజు ఒక ఫ్లవర్ అయితే వస్తుంది. ఫ్లవర్స్ చాలా వరకు తగ్గిపోయినాయి అండి, స్టార్టింగ్లో బాగా వస్తుండే. ఇంకా మనీ ప్లాంట్ కూడా కొంచెం కొంచెం పెరుగుతుంది. ఇక్కడ ఓం తోటి కడప మీద ముగ్గు పెట్టేసుకొని లేవగానే ఫస్ట్ భక్తి టీవీ ఆన్ చేస్తానండి. ఉజ్జయిని నుంచి మనకి లైవ్ వస్తుంది శివయ్య అభిషేకము, భస్మాభిషేకము. సో అది పెట్టుకుంటూ పని చేసుకుంటాను. క్లీనింగ్ అయిన తర్వాత ఇంకా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నవి కదా, అవి కొంచెం వాటరింగ్ చేసుకొని పొద్దునైతేనే గుర్తుంటుంది, మళ్ళీ డే కొంచెం టైం దాటిందంటే గుర్తుండదు. So day by day watering చేసుకొని ప్లాంట్స్కి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ పూజ దగ్గర ఉన్న డైలీ వేర్ గిన్నెలన్నీ కడిగేసుకొని పక్కకు పెట్టుకున్నా. మొత్తం వెట్ వైప్స్ తోటి క్లీన్ చేసి పెట్టేసిన. సో ఇవి డే బై డే తోముకుంటానండి. బ్రాసెస్ ఐటమ్స్ డైలీ అయితే ఏం క్లీన్ చేయను. డైలీ అయితే టిష్యూ పేపర్తో క్లీన్ చేస్తాను. డే బై డే కానీ 2 డేస్కి ఒకసారి కానీ క్లీన్ చేస్తాను. పీతాంబరి విమ్ బార్ జెల్లేసి క్లీన్ చేసుకుంటాను. ఈ పీటలు వచ్చేసి చాలామంది అడిగిరండి నాకు షార్ట్ వీడియోలలో, ఇద్దరు ముగ్గురు అడిగిరు. ఇవి నేను మీషోలో తీసుకున్నానండి. 320కి 6 వచ్చినవి మనకి. క్వాలిటీ చాలా బాగుంది. మార్బుల్ అండి అది. పెయింటింగ్ మనకి డిజైన్ పెయింటింగ్ వచ్చింది. కొంచెం పెయింటింగ్ అనేది పోతుంది, మనము తోముతాం కదా ఆ టైంలో పోతుంది, కానీ పర్లేదు క్వాలిటీ అయితే. ఇప్పుడు నేను వాడేవి కూడా 1 ఇయర్ అయిపోతుంది, క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ ఇక్కడ పరమాన్నం వండుదాం అనుకున్నా, కానీ మిల్క్ లేవు, ఆవు పాలు తెప్పియడం మర్చిపోయినా. అందుకనేసి పెసరపప్పు పాయసం చేస్తున్నాను. అమ్మవారికి కూడా చాలా ఇష్టము. పాల్గుణ పౌర్ణమి అంటే ఈరోజు మహాలక్ష్మి జయంతి అని కూడా అంటారు. అలాగే మనకి అయ్యప్ప స్వామి పుట్టింది కూడా ఈరోజే అండి. నెక్స్ట్ ఇక్కడ మనం ప్రసాదం గ్యాస్ మీద పెట్టేసి చిన్నగా పెట్టేస్తే మనం పూజ దగ్గర చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ అయ్యేలోపు మనకి ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. సో ఈ మధ్యనే కొంచెం నేను ఆచమనీయం చేసుకుంటూ పూజ అలవాటు చేసుకుంటున్నాను. అంటే మన బ్రాహ్మణ్స్ చేస్తారు కదా, మన బ్రాహ్మణ్స్ చేసే విధంగా సంకల్పంతో ఆచమనీయంతో అట్లా చేయడం నేర్చుకుందాం అనేసి ఈ మధ్యనే స్టార్ట్ చేస్తున్నా. మన నందూరి శ్రీనివాస్ గారి వీడియోలు పీడిఎఫ్ డెమోస్ ఉంటాయి కదా, పీడిఎఫ్ ఉంటాయి, డెమో వీడియోస్ ఉంటాయి, మనకి ఏది అలవాటు అయితే అదే. ఈ జాడీలు వచ్చేసి నేను కోటిలో తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. 90 రూపీస్కి జత ఇచ్చిర్రు, ఒక్కటి 180 అన్నారు. సో బార్గెన్ చేయంగా 90 రూపీస్ జత ఇచ్చారు. ముందు రోజు నైటు సర్వపిండి పెట్టుకున్నాము. సో ఇదొక్కటే స్నాక్ మా ఇంట్లో రెగ్యులర్గా నడిచేది, సర్వప్ప ఇదప్ప నాకు ఇంకేం రావు పిండి వంటలు. ఇంకా మనం క్లీన్ చేసుకున్నాం కదా, అవన్నీ బొట్లు పెట్టేసుకొని గంధం బొట్లు, గంధంలో ఎప్పుడైనా జవ్వాదు కలపండి. మీరు అసలు ఆ దగ్గరికి పోగానే ఎంత స్మెల్ వస్తుందో ఆ ఫొటోస్కి కానీ అక్కడ మందిరం కానీ చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా పెట్టేటప్పుడు కూడా అందులో జవ్వాదు మిక్స్ చేసి గంధంలో పచ్చకర్పూరం మిక్స్ చేసి పెట్టండి, మంచి పాజిటివ్ ఉంటుందండి. పూజ చేసినప్పుడు కంపల్సరీ ఇంట్లో పాజిటివ్నెస్ మనకే తెలుస్తుంది. మనం తలంటుకొని ఇంట్లో దీపం పెట్టినప్పుడు పండగ వాతావరణం లాగా అనిపిస్తుంది. రెగ్యులర్గా దీపం పెట్టడం అయితే అలవాటు చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ అన్ని బొట్లు పెట్టుకున్న తర్వాతకి ఇంకా పూజ అయితే అమ్మవారి ఈరోజు పౌర్ణమి కాబట్టి పౌర్ణమి చాలా మంచిగా చేసుకుంటాను నేను. ఎందుకంటే ఈవినింగ్ లలిత సహస్రనామం చదువుకుంటాను. నాకు టైం ఉంటే వెన్నెల పారాయణం కూడా చేస్తానండి. ఒక్కసారైనా చేస్తా. వెన్నెల పారాయణం 9 సార్లు చేయాలండి. ఏదైనా తీరని కోరిక ఖచ్చితంగా అది కావాలి అనుకుంటే వెన్నెల్లో 9 సార్లు లలితా సహస్రనామం చేస్తే చాలా మంచిది. అంటే మనకి మన చుట్టూ ఒక వలయాకారం అనేది ఏర్పడుతుంది, అమ్మవారి ఆశీర్వాదం అనేది దక్కుతుంది అన్నట్టు. టైం ఉంటే నాకు నేను వెళ్ళి ఒక్కసారన్నా చేస్తాను, లేదంటే ఇంట్లో అమ్మవారి ముందు కూర్చొనే చేసుకుంటాను. ఇంకా అమ్మవారికి మల్లెపూలు ఇష్టం కదా, సో మల్లెపూలతోటి నార్మల్ పూలతోటి దేవుళ్ళందరినీ అలంకరించుకొని దీపం పెట్టిన తర్వాత శివయ్య అభిషేకం చేసుకొని నెక్స్ట్ అమ్మవారికి అష్టోత్తరము, ఆచమనీయం, పంచోపచార పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. పూజ ఎవరైనా కొంచెం పొద్దున అయిపోయేటట్టు చేసుకోండి. మరి 10, 11 అయితే కొంచెం హడావుడి ఎక్కువ ఉంటుంది, వంట చేయాలి, పూజ చేయాలి, మనశ్శాంతిగా చేయలేము. ఇంకా మనం ఆ పనులు ఈ పనులు చేసేసరికి ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. పెసరపప్పు, బెల్లము, నెయ్యి వేసి ప్రసాదం అయితే రెడీ చేసిన. కొంచెం నెయ్యి వేసుకొని ఆవు నెయ్యి, ఇంకా ఒకటి పంచోపచారికి, ఒకటి ఆచమనీయానికి, 2 చెమ్ములు పెట్టుకొని చిన్నవి, ఒకటి దేవుడి ఉపచారాలు చేయడానికి, ఒకటి మనం ఆచమనీయం చేసుకోవడానికి, సపరేట్ సపరేట్ ఉండాలి. ఇంకా నేను చిన్న బుజ్జి కలశం అయితే పెట్టుకుంటానండి. కలశం కూడా కాదు, ప్రతి ఫ్రైడేకి కానీ థర్స్డేకి కానీ చెంబు చేంజ్ చేస్తా. దీంట్లో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, ఒకటి రాగి కాయన వేసుకుంటాను. ఇది నేను వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇది పెట్టుకోవడం అలవాటు. వారానికి 2 సార్లు చేంజ్ చేస్తాను. మండే చేంజ్ చేస్తాను, థర్స్డే చేంజ్ చేస్తాను. పచ్చకర్పూరం కొంచెం మనం దీపం ముట్టించే కుందులల్లో వేసినా కూడా మంచి స్మెల్ వస్తుంది. దీపం వెలిగినంతసేపు ఆ పూజ రూమ్ దగ్గర హాల్ మొత్తం మనకి మంచి స్మెల్ వస్తుంది.
ఇంకా పువ్వులతోటి మంచిగా అలంకరించుకున్న తర్వాతకి డైలీ నేను చదివే శ్లోకాలు అయితే దుర్గా అష్టోత్తరం చదువుకుంటాను, శివాష్టకం చదువుకుంటాను. ఎందుకంటే రెగ్యులర్గా దీపం అలవాటు కాబట్టి ఇంట్లో. ఇంకా శివయ్య ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అభిషేకం అయితే కంపల్సరీగా వాటర్తో అభిషేకము, విభూతితో అభిషేకం అయితే చేసుకుంటాను. ఇక్కడ అంతా అలంకరించుకున్న తర్వాత అమ్మవారిని ఇలా పౌర్ణమి కాబట్టి, ఈరోజు పాల్గుణ పౌర్ణమి కాబట్టి చాలా మంచి తిథి ఉన్న రోజు అండి. అందుకనేసి అమ్మవారిని గవ్వలలో గోమతి చక్రాలు, తామర గింజలు, గురువింద గింజలు ఇవన్నీ అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులండి. నేను వరలక్ష్మి వ్రతానికి, అక్షయ తృతీయకి, ధనత్రయోదశికి నేను ఇట్లా అమ్మవారిని అయితే అలంకరించుకుంటాను నాకు నచ్చిన విధంగా. మన ఇంట్లో మన పాపని ఎంత అందంగా అలంకరించుకుంటామో ఇట్లా అమ్మను కూడా అంతే అండి. చిల్లర కాయిన్స్ తోటి 5 రూపీస్ కాయిన్స్ అన్నీ ఉన్నప్పుడల్లా పక్కకి కలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఇట్లా అమ్మవారి పూజకి యూజ్ చేస్తాను. మళ్ళీ ఇవి ఖర్చు పెట్టను. ప్రతిసారి ఇవే కాయిన్స్, ఇవే చిల్లర నాణాలు, 1 రూపీ కాయిన్స్ ఇవే యూజ్ చేస్తాను. మేము వేములకొండలో 2-3 మంత్స్కి ఒకసారి వ్రతం చేస్తాము. అక్కడ కూడా చిల్లర కాయిన్స్ మనము నవగ్రహాల కోసం పెడతాం కదా, 9 కాయిన్స్, అవి కూడా వేరే వాళ్ళకి ఇవ్వకుండా అవే కాయిన్స్ ఎప్పుడు యూజ్ చేస్తాము. అట్లా యూజ్ చేయాలంట నాకు అక్కడున్న పంతులు చెప్పిండు. ఇంకా గురువింద గింజలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి అమ్మవారి పూజకి. ఇవి చాలా కాస్ట్ ఉన్నాయి మన పూజా స్టోర్లో. అప్పుడైతే మన అమ్మ వాళ్ళ ఇంట్లో, ఊకనే ఇట్లా ఎక్కడ పడితే అక్కడ కనిపించేవి కుండలల్లా. ఇప్పుడు ఇవి 2 రూపీస్కి ఒక్కటి, ఒక్క గురువింద గింజ. సో అమ్మవారిని ఇంకా ప్లేట్లో కూర్చోబెట్టేసి కుంకుమ పూజ చేసుకుంటున్నానండి. అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను. ఒకవేళ నాకు టైం ఉంటే ఇంకా పూజ తొందరగా అయిపోయి టైం ఉంటే కూడా కనకధార సూత్రము, దేవీ ఖడ్గమాల, శ్రీ సూక్తము ఇలాంటివి అమ్మవారికి సంబంధించినవన్నీ మెల్లగా ప్రశాంతంగా కూర్చొని అయితే చదువుకుంటాను. ఈరోజు అయితే నేను పీడిఎఫ్ చూసుకుంటూ పూజ చేసుకుంటున్నాను ఫోన్లో, నందూరి శ్రీనివాస్ గారి వీడియోస్ చూసుకుంటూ. సో అట్లా అలవాటైతే మనకు కూడా కొద్ది రోజులకి ఓన్గా చేసుకునేంతగా వస్తుంది అనేసి పీడిఎఫ్ చూసుకుంటూ సంకల్పం చెప్పుకుంటూ అయితే పూజ స్టార్ట్ చేసిన. ఈరోజు ఇంకా నెయ్యి దీపం పెడితే ఇంకా మంచిదండి. ఇంకా నా పూజ అయితే రెగ్యులర్గా ఇట్లానే ఉంటుంది. నార్మల్ డేస్ అయితే ధూపం, దీపము, ఏదైనా పండో ఫలమో ఏదో ఒకటి, ఏది లేకపోతే ఇంత బెల్లం ముక్క లేదంటే ఇంత చక్కెర పలుకులు ఇవైతే నైవేద్యం ఉంటుంది. ఇంకా ప్రతి ఫ్రైడే రోజు నైవేద్యం కంపల్సరీ అండి అమ్మవారికి. అట్లా 8 శుక్రవారాలు అట్లా అమ్మవారికి నైవేద్యం పెడితే లలితా సహస్రనామం చదువుకుంటే ఇంట్లో ఒక దైవాకర్షణ అనేది నిండిపోతుంది. ఏ గొడవలు, ఆరోగ్య సమస్యలు, చికాకులు ఉంటాయి కదా అందరికీ, ప్రతి ఇంట్లో అందరికీ కోపం ఇవన్నీ వస్తాయి కదా. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు సైలెంట్గా.
ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. శివయ్యని ఎట్టి పరిస్థితుల్లో కింద పెట్టకుండా చూసుకోవాలండి. నేనైతే పొద్దున సాయంత్రం కంపల్సరీ దీపం పెడతానండి. ఎప్పుడైనా నాకు ఓపిక లేకపోతే పిల్లలైనా పెడతారు. నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ తినకముందే దీపం పెట్టేసి డోర్స్ క్లోజ్ చేస్తాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అనేది దీపం ఉండదు. మార్నింగ్ పొద్దున పూజ చేసేసి జల్దీ ఇంకా డోర్స్ క్లోజ్ చేస్తాము. ఇంకా నాకు వీలు పడని రోజులు పీరియడ్ టైంలో కానీ పిల్లలే చేస్తారండి. ఆ 5 డేస్ పిల్లలతో చేయిస్తాను. ఎందుకంటే శివయ్య ఇంటికి వచ్చిన తర్వాత అట్లా ఖాళీగా ఉంచొద్దు కదా. ఇంకా నేను ఎక్కడికైనా ఊరికి పోవాల్సి వస్తే మాత్రం ఒక బౌల్ నిండా శివయ్య మునిగేంత వరకు ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి ఆ వాటర్లోనే ఉంచి పచ్చకర్పూరము పువ్వులు అన్నీ నేను ఏదో షార్ట్ వీడియో కూడా చేసిన అండి. చూసారు కదా, ఒక వీడియో పీడిఎఫ్ పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసిన, అంత అలంకరణ అంతా కంప్లీట్. మళ్ళీ లేవకుండా ప్రసాదం కొబ్బరికాయలు అన్నీ మనకి దగ్గర పెట్టుకోవాలండి. ఒక్కసారి పూజ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడైనా అంతే, వ్రతం కానీ నార్మల్ పూజ కానీ ఇంట్లో దీపం పెట్టడం అయినా సరే ఒక్కసారి కూర్చున్నామంటే లేవకుండా మనసు డైవర్ట్ కాకుండా పూజ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వినాయకుడికి ఫస్ట్ వినాయకుడి శ్లోకం చదువుకొని వినాయకుడికి దండం పెట్టుకొని ఎలాంటి విఘ్నాలు లేకుండా అంత పూజ మంచిగా అయ్యేటట్టు నువ్వే చూడు అని ఒకసారి వినాయకుడిని తలుచుకొని పూజ స్టార్ట్ చేయడమే. భగవద్గీత వచ్చేసి నేను ఇది భద్రాచలం పుష్కరాలకు వెళ్ళినప్పుడు తీసుకున్న బుక్ అండి. అప్పటి నుంచి నేను ఇది చదువుతూనే ఉన్నాను. అంటే రెగ్యులర్గా చదవను, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చదువుతాను. ఆల్రెడీ ఒక అధ్యయనం అయిపోయింది. దీపం పెట్టిన తర్వాత ధూపం చూయించిన తర్వాత శివయ్యకి అభిషేకం చేస్తాను. అభిషేకము విభూది కంపల్సరీ రోజు యూజ్ చేస్తాను శివయ్య కోసము. నెక్స్ట్ గంధంతో బొట్లు పెట్టి పిల్లలు స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఎవ్వరు స్నానం చేసినా వచ్చి శివయ్యకి అయితే వాటర్ పోయమంటాను. ఆ గ్లాస్ నిండా వాటర్ పక్కనే పెడతా, ఇంకా కింద ప్లేట్ పెడతా. ఆ ప్లేట్ నిండేంతవరకు ఎవరు స్నానం చేసి వచ్చినా దాంట్లో వాటర్ అయితే పోయమని చెప్తా. చూసారు కదా, ఇక్కడ ఆచమనీయంతో ఇట్లా పూజ చేసుకోవాలని ఇంట్రెస్ట్, అందుకనేసి నార్మల్గానైనా చేసుకోవచ్చు మనము. కాకపోతే ఇట్లా మంత్రాలతోటి ఇట్లా చేసుకుంటే ఇంకా ఈ పూజ అలవాటు అయిద్ది అన్నట్టు నేను అలవాటు చేసుకోవాలని చేసుకుంటున్నాను. ఇంకా అష్టోత్తరం చదువుకుంటున్నానండి. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరము చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకుంటున్నాను. ఈ కుంకుమ వచ్చేసి పెట్టుకుంటాం అందరము. ఇంకా ఎక్కువ ఉంటే కడప అలంకరిస్తా కదా, సోమవారం శుక్రవారం కడప మొత్తం అలంకరించుకుంటా. సోమ శుక్రవారంలో మొత్తం కడిగేసి ముగ్గులు పెట్టుకుంటాం కదా, అప్పుడు కడపకు అలంకరిస్తాను.
అక్కడ అష్టోత్తరం వస్తుంది. ఇక్కడ నేను కుంకుమ వేసుకుంటూ పూజ అయితే ఇట్లా చేసుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ పౌర్ణమి ఈవినింగ్ కంపల్సరీ లలిత సహస్రనామం అయితే చదువుకుంటానండి. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా ఇష్టం నాకు లలిత సహస్రనామం చదవడము. కంపల్సరీ ప్రతి ఫ్రైడే చదువుతాను, ప్రతి పౌర్ణమికి చదువుతాను నాకు వీలు కుదిరినప్పుడల్లా. అష్టోత్తరం అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టేసి ఇంకా హారతి ఇచ్చి అంతే, పూజ కంప్లీట్ అవ్వడమే. పంచహారతి ఇస్తున్నాను ఇక్కడ. మనకి మీషోలో మనకి 70% ఆఫ్, 50% ఆఫ్ అని మనకి నోటిఫికేషన్ వస్తుంది కదా, ఆ టైంలో మనం బ్రాస్ ఐటమ్స్ తీసుకోవాలండి, చాలా తక్కువ పడుతుంది. 200కి వచ్చేది కూడా మనకి 120, 150 అట్లా 100కే వస్తాయి. చిన్న చిన్న వస్తువులు ఇంట్లో రెగ్యులర్గా మనం కుందులు, హారతి ప్లేటు, గంట ఇట్లాంటివి చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి. అట్లా నేను తీసుకున్నవే ఇవన్నీ. నా దగ్గర ఉన్న బ్రాస్ ఐటమ్స్ అన్నీ సగం మీషోలో తీసుకున్నవే. చాలా వరకు ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టుకుంటాను, ఎందుకంటే ఒక్కొక్కసారి కడిగే టైం లేకపోయినా హడావుడి ఉండొద్దు అనేసి 2-2 పేర్స్ అయితే పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసిన. పిల్లలు గ్లాస్ పగలగొట్టరండి, జస్ట్ క్యాప్ పెట్టేసిన దీపం కొండెక్కకుండా గాలికి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇదే అండి ఈరోజు పాల్గుణ పౌర్ణమి రోజు వీడియో అయితే. పిల్లలు కూడా హోలీ ఫుల్గా ఆడుకురు. అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.